ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు 119వ కీర్తన 105వ చరణాన్ని చదువుకుందాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. దేవుడు మనలను ఎలాగు నడిపిస్తాడు? ఒక వ్యక్తి యేసుప్రభు వారిని రక్షకునిగా అంగీకరించినప్పుడు అతనికి తన అంతిమ గమ్యం తెలుస్తుంది. అంతేకాక అతడు క్షేమంగా అక్కడికి చేరతాడన్న నిశ్చయత అతనికి ఇవ్వబడుతుంది. అయితే అతని దారిలో ఏదో తెలియని నీడ అతని మార్గమును చీకటితో మరుగుపరచవచ్చు. కనిపించని గోతులు, పొంచి ఉన్న ప్రమాదాలు, విషాదకరమైన తప్పటడుగులు ఆ యాత్రికుణ్ణి భయపెట్టి నిస్సత్తువ కలిగేలా చేస్తాయి. దానివల్ల అతడు దేవుని నుండి కోరుకున్న శాంతిని, సమాధానాన్ని, ధైర్యాన్ని అనుభవించకుండా ఆందోళన చెందుతాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఆ వ్యక్తిని ఎలా నడిపిస్తాడంటే, చీకటిగా ఉన్న దారిలో దీపాన్ని పట్టుకొని వెళ్తున్న వ్యక్తి తన ముందున్న దారిని కేవలము ఒక 2-3 అడుగుల దూరం మాత్రమే చూడగలడు. అతను అడుగులు వేసిన తరువాత దీపం ముందుకు వెళ్ళి మరొక 2-3 అడుగులు అతనికి చూపిస్తుంది. అలాగూ అతడు చీకటిలో ఒక్క అడుగు కూడా వేయనవసరం లేకుండా తన గమ్యస్థానాన్ని చేరుకుంటాడు. చివరికి అతని దారంతా వెలుగుమయంగానే ఉంటది. కానీ కేవలము ఒకసారికి ఒక 2 అడుగులు, 3 అడుగుల దూరం మాత్రమే వెలుగుమయమవుతుంది. చివరికి తాను నడిచిన దారంతా వెలుగుమయముగానే మిగిలిపోతుంది. ప్రియులారా, దేవుడు నడిపించే విధానం కూడా ఇదే. గనుక మనము ఒక 2-3 అడుగుల అవతల ఏమున్నదో అని దానిని గురించి ఆందోళన చెందకూడదు. అందుకే యేసు ప్రభువారు తన పర్వత ప్రసంగంలో ఇలాగు చెప్పారు. మత్తయి రాసిన సువార్త 6:34 వచనం, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. నెక్స్ట్ ఇయర్ ఏమవుతుందో, ఆ నెక్స్ట్ ఇయర్ ఏమవుతుందో, వచ్చే నెల ఏమవుతుందో, ఆ పై వచ్చే నెల ఏమవుతుందో అని దేవుని బిడ్డలు ఆందోళన చెందకూడదు. రేపటిని గూర్చి ఆందోళన చెందటం మాని ఈనాటి కొరకు దేవుని నడిపింపును నమ్ముకొని ముందడుగు వేసినట్లయితే దేవుని వాక్యపు వెలుగులో జీవితంలోని ప్రతి సంఘటనకు, ప్రతి పరిస్థితికి అవసరమైన కృపా నడిపింపు మనకు లభిస్తాయి. చీకటి రాత్రిలో దీపపు వెలుగు దారిలో ఒక్కొక్క అడుగును వెలుగుమయం చేసినట్టు దేవుని వాక్యము కూడా మన దారిని వెలుగుమయం చేస్తుంది. దేవుడు మనకు బయలుపరిచిన దానికన్నా అవతలకి చూడాల్సిన అవసరము మనకు లేదు. ఆయన నడిపింపును అనుసరించినట్లయితే దారిలోని ప్రతి అడుగుకు సరిపోయిన వెలుతురును ఎప్పటికప్పుడు ఆయన ఇస్తాడు. ప్రియులారా, ఈనాడు మీరు దేవుని వెలుగులో నడుస్తున్నట్లయితే రేపు రాబోయే చీకటి కొరకు భయపడాల్సిన పని లేదు. ప్రార్థన చేసుకుందాం.
కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఏనాటికీడు ఆనాటికి చాలునని చెబుతూ రేపటిని గూర్చి చింతించవద్దని మీరు సెలవిచ్చారు. మా ప్రియ వీక్షకులు కూడా రేపటిని గూర్చి ఆందోళన చెందకుండా నేడు మీరు మాపై ప్రసరింపచేస్తున్న వెలుగులో మేము నడిచినట్లయితే రేపు ఆ వెలుగు మమ్మలను వెంబడిస్తుంది అనే విశ్వాసముతో మేము జీవించుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.